ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీశ్ రావు ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కొద్దిసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. వయోభారం, అనారోగ్య కారణాల వల్ల ఆయన మరణించినట్లు కుటుంబ వర్గాలు తెలిపాయి. రాజకీయాల్లో హరీశ్ రావు విజయానికి, వ్యక్తిత్వానికి తండ్రి ప్రోత్సాహం, మార్గనిర్దేశకత్వం ఎంతో ఉందని సన్నిహితులు చెబుతూ ఉంటారు. సత్యనారాయణ మరణ వార్త వినగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హరీశ్ రావు కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. సత్యనారాయణ భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించేందుకు పలువురు రాజకీయ ప్రముఖులు, నేతలు, ప్రజాప్రతినిధులు హరీశ్ రావు నివాసానికి చేరుకుంటున్నారు. ఈ విషాద సమయంలో హరీశ్ రావు కుటుంబానికి ధైర్యం చేకూరాలని అభిమానులు, శ్రేయోభిలాషులు కోరుకుంటున్నారు. తన్నీరు సత్యనారాయణమూర్తి మరణం పట్ల బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ సంతాపం ప్రకటించారు.